నాకు చాలా బాధ కలిగించిన విషయాల్లో ఇదొకటండి. కొంతమందికి తన, మన, పర అనే భేదాలు ఉండవండి డబ్బుల దగ్గర. అండ్ వాళ్ళని వాళ్ళు కంఫర్ట్ జోన్‌లో పెట్టుకునే విషయంలో కూడా వాళ్ళకి మొహమాటాలు ఉండవు. నా చిన్నప్పుడు మా చుట్టాల ఆవిడే ఒక ఆవిడ మిషన్ కుట్టేవారండి. మా అమ్మగారు నా బట్టలు ఆవిడ దగ్గర కుట్టించేవారు. ఇన్ టైంకి ఇచ్చేసేవారండి. మనకు రేపు కావాలన్నా కూడా ఆవిడ కుదిరితే కుడతానని చెప్పేసి ఇచ్చేసేవారు. మాట కూడా మాట్లాడేది కాదు ఆవిడ. రేపటికి ఇస్తారా అంటే తల ఊపేది, ఇచ్చేసేది ఇన్ టైంకి. కానీ ఇప్పుడు రెండు ఫ్రాక్స్ కుట్టారనుకోండి ఆవిడ, ఆ రెండు ఫ్రాక్స్ కాకుండా ఒక ఫ్రాక్కి మనం డబ్బులు పెట్టుకెళ్ళామనుకోండి, ఒకటే ఇచ్చేవారు ఆవిడ. అరే మన చుట్టాలే, వీళ్ళు ఎగ్గొట్టరే, కరెక్ట్గానే ఉంటారే, మంచి వాళ్ళే అనే మొహమాట ఆవిడకు ఉండేది కాదండి. మా అమ్మగారు ఉంచుకునేవారు కాదు, కరెక్ట్గానే ఇచ్చేసేవారు. మనకేంటంటే చిన్నతనంలో ఒక ఉత్సాహం ఉంటుంది కదా, కొత్త బట్టలు వేసుకోవాలి, కుట్టినవి పదిసార్లు చూసుకోవాలి అదంలో అని. ఇప్పుడంటే కొత్త బట్టలకి విలువ లేకుండా పోయింది, ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటున్నారు. ఒకప్పుడు కొత్త బట్టలు వేసుకోవడం అంటే అదే పండగ. పండగ కంటే కూడా కొత్త బట్టలు వేసుకోవడం చాలా పండగ. అమ్మగారు చెప్పేవారు, పూర్తిగా ఇచ్చాకే తెచ్చుకుందాం అమ్ములు, వద్దు అని. ఇంకో విషయం ఏంటంటే ఆవిడ బట్టలు ఇచ్చేటప్పుడు కనీసం తలుపు తీసేది కాదండి, కిటికీలోంచి ఇచ్చేది. నాకైతే మండిపోతూ ఉండేది. ఎందుకంటే మా అమ్మగారు ఆవిడ మా ఇంటికి వస్తే వదిన అవి తినండి, ఇవి తినండి, టీ తాగండి అని చాలా మర్యాదగా చూసేవారు. మొహమాటాలు ఉండవు అంతే కొంతమందికి.